kuwait government రోజు రోజుకు కఠినమైన చర్యలు అయితే తీసుకుంటుంది, కఠినమైన చట్టాలు అయితే తీసుకొస్తా ఉంది. అవి ఏమిటంటే, ఎవరైనా సరే kuwait వచ్చేటప్పుడు మీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ మా వాళ్ళకి తీసుకెళ్ళి లగేజ్ ఇవ్వండి అని మీకు లగేజ్ అనేది ఇస్తూ ఉంటారు. బాగా ప్యాక్ చేసుకొని వచ్చి మీకు లగేజ్ ఇస్తారు. ఆ లగేజ్ మీరు తీసుకునే ముందు ఆ లగేజ్ మీరు ఓపెన్ చేసి చూడండి. ఆ లగేజీలో ఏముండా ఏంటి అనేది ఒకటికి రెండు సార్లు మీరు చూసుకోవాలి. పొరపాటున మీరు చూడకుండా ఇక్కడ తీసుకొచ్చారనుకోండి, ఏదైనా మత్తుకు సంబంధించిన టాబ్లెట్స్ కానీ, డ్రగ్స్కు సంబంధించిన టాబ్లెట్స్ కానీ, ప్రెగ్నెన్సీ పోవడానికి టాబ్లెట్స్ కానీ, ఇలాంటి టాబ్లెట్స్ ఉండి కానీ మీరు దొరికారనుకోండి ఎయిర్పోర్ట్లో, మీ పైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. మిమ్మల్ని కొన్ని సంవత్సరాలు జైల్లో పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు మీకు ఇచ్చే లగేజ్ చూసి తీసుకురండి. మీకు ఎవరైనా టాబ్లెట్స్ ఇచ్చారనుకోండి, ఈ తీసుకెళ్ళి మా వాళ్ళకి టాబ్లెట్స్ ఇవ్వండి అని, జ్వరానికి కానీ, ఒళ్ళు నొప్పులకు, లేదా ఏదైనా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి దానికి ఖచ్చితంగా కోర్సు వాడుతూ ఉంటారు టాబ్లెట్స్. అలాంటి టాబ్లెట్స్ మీరు తీసుకొచ్చేటప్పుడు బిల్లు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ టాబ్లెట్స్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి, ఆ మెడికల్ షాప్ బిల్లు ఉండాలి. ఆ బిల్లు పైన సీల్ అనేది కంపల్సరీగా ఉండేలా చూసుకోవాలి.